జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. మంత్రం సిద్ధించింది, సిద్ధి పొందినాం గురువుగారు, ఇట్లా జరుగుతుంది మాకు అని చెప్తారు. మంత్రం సిద్ధించింది అంటే మంత్రం పలకడం వేరు, సిద్ధించడం వేరు. మంత్రం తీసుకొని మంత్రం జపం చేసుకుంటూ పోతుంటే మంత్రం అనేది మనకు ఒక వైబ్రేషను వస్తుంటుంది బాడీలో. వచ్చినప్పుడు కామ్యానికి మనం విధానం చేసేటప్పుడు అది దేని గురించి చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని తీసుకోవాలి మంత్రం. మంత్రం తీసుకొని చేస్తే రిజల్ట్ కూడా అట్లుంటుంది. చేసుకుంటూ పోతుంటే మంత్రం అనేది దానికి యంత్రము, మంత్రము, తర్పణము, మార్జనం ఇవన్నీ ఉంటాయని చెప్పిన. హోమం చేస్తే ఒక అబ్బాయి గురుగారు హోమం చేస్తే దేవతలు వస్తారా? అగ్నిముఖితంగా దేవతలు వస్తారు. ముంగట వచ్చి నిలబడతారు, దేవతలు కనబడతారంటే ముంగట దేవతలు నిలబడరు, దేవత గణాలు వస్తుంటాయి. ఆ ముంగట కదిలినట్టు, మనకేమో నిలబడ్డట్టు, అక్కడ ఎవరో ఆకారం నిలబడ్డట్టు ఆ విధానాలు ఉంటుంటాయి. మనకు కనబడ ఇట్లా చూస్తే మనకి ఇట్లా భగవంతుడు ఇట్లా ఉన్నాడు, భైరవుడు ఉన్నాడు, ఇట్లా భైరవుడు కనబడతాడు, భైరవుడు ఈ ఆకారంలో ఉన్నాడు. ఒక అతనుకు నేను విద్యనిచ్చినాక పూర్వజన్మ సుకృతం అనుకుంటా ఆయనకు, తనకు కరెక్ట్ 15 రోజులు చేసిండు. 15 రోజులు చేస్తే 16వ రోజుకు తనకు దర్శనం ఇచ్చింది భగవంతుడు, దర్శనం ఇచ్చిండు భైరవుడు. దర్శనం ఇచ్చినాక చేసిండు, అద్భుతంగా రిజల్ట్ తీసుకున్నాడు, చేస్తాడు. తనకు వింత విధానాలు తను చేసుకుంటూ పోయిన కొద్దీ ఏంది అనేది తెలిసిపోతాను, ఆయనకు తెలుసుకొని చేసుకుంటూనే ఉన్నాడు. తనకు నేను గురువుగారు మరి నేను హోమం చేద్దాము, తర్పణ మార్జనం నేర్చుకుని ఇచ్చేస్తే అయిపోతుందా గురువుగారు అంటే, అవును తను చేసిన దానికి అక్షర లక్ష చేయమన్నా చేసిండు. చేసినందుకు ఆ విధానంలో నేను కూడా చూసి నేను కూడా అనుకున్నా, చాలా అయ్యవారు మంచిగా నీకు దర్శనం ఇచ్చిండయ్యా, నీ అదృష్టం పూర్వజన్మ సుకృతం అని. కావాలంటే ఆ వీడియో, ఆ ఫోటో కూడా ఉన్నది, పెడతాను చూడండి మీరు. ఆ భైరవుడు దర్శనం హోమం ఎట్లా వచ్చిందంటే, హోమం చేస్తుంటే భైరవుడు వచ్చిండు.
చూడండి ఈ ఫోటో ఎట్లున్నది అనేది మీకు కూడా చూడండి ఈ ఫోటో. అట్లా ఆ విధానంగా భైరవుడు దర్శనం ఇచ్చినప్పుడు నాకు కూడా శిష్యుడు ఈ విధానంగా సిద్ధి చేసుకున్నాడంటే నాకు కూడా సంతోషం అనిపించింది. అట్లా గురువుని మించిన శిష్యుడు కావాలి, అద్భుతంగా ఉంటుంది. మంత్రం తీసుకొని చేస్తుంటే మనకు ఆయన తన అద్భుతాలు చెప్తుంటే నాకే ఎంతో సంతోషం అనిపించింది. తను చేస్తుంటే గురువారు ఇవాళ ఇట్లా వచ్చింది, ఇవాళ ఈ భగవంతుడు ఇట్లా అడిగిండు, నేను ఈ కోరిక ఇట్లా పెట్టిన, ఇవాళ ఆహారం ఈ విధానంగా పెడతాను, నేను ఈ విధానంగా చేసుకుంటాను అనుకుంటా చేసుకుంటూ పోయినా కొద్ది ఆయన చెప్పినా కొద్దీ నాకే ఎంతో సంతోషం అనిపించింది. చేసుకొని ఆయన ఈ విధానం కాకపోతే ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకుంటా ఓ అన్న కొద్దీ ఇలా మంచి అద్భుతంగా ఉన్నాడు ఆయన. తను ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ అట్లా తనకు అయిపోతున్నాయి పనులు. అట్లా మంచిగా చేసుకుంటాడు. మన దిక్కే ఉన్నాడు ఆ అబ్బాయి. కానీ తనను అడగంది నేను పెట్టకూడదు. అయినా సరే ఈ ఫోటో చూడండి ఒకసారి, ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ముందు ముందు చూపించింది కదా ఫోటో, మరీ లాస్ట్లో కూడా చూపిస్తే చూడండి ఈ ఫోటో. ఆ హోమం చేస్తుంటే అట్లా రావాలి, అట్లా వస్తుంది. అది ఏంటంటే పూర్వజన్మ సుకృతమైనది. ఒక మంత్రం తీసుకున్నప్పుడు మంత్రము ఆ ఏ అక్షరం మీద ఉన్నది, దానికి ఏంటిది అనేది తెలుసుకొని తీసుకోవాలి. మంత్రం అరవణం వేయాలి. అరవణం లేనిది మంత్రం తీసుకుంటే దానికి నువ్వు ఎన్ని లక్షలు చేసినా చేసే విధానం కూడా ఉండాలి. గురువు దగ్గర నేర్చుకునే విధానం గురువుతో ఉండి గురువు దగ్గర ఈ విధానంగా గురువు గారు గిరిగిట్ల చేస్తానంటే ఆ గురువు చెప్తుంటాడు నీకు అన్ని విషయాలు. తన ఈ ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, గత వీడియోలో నేను ఒకటి చెప్తుంటే ఆ వీడియో అట్లా చేసిండు ఆ గురువు, మరీ శిష్యుడు మా శిష్యుడికి ఇట్లా చేసిండు కాబట్టి ఆ శిష్యుడు, ఆ ఇద్దరు శిష్యులు నా శిష్యులే, నా దగ్గర నేర్చిన మంత్రాలు నేర్చుకున్న వాళ్ళే, విద్య తీసుకొని చేసిన వాళ్ళే వాళ్ళు. ఇలా అద్భుతమైన రిజల్ట్ తీసుకొని వాళ్ళు పని చేసుకున్న హాయిగా ఉన్నారు. మంచిగా వాళ్ళ పనులు ఏ విధానంగా అంటే ఆ విధానంగా అవుతుంది. ఏ విధానంగా అంటే తీసుకొచ్చి భగవంతుడు ఏది ముంగటి వాళ్ళు కష్టపడుతున్నారు, భగవంతుడు దారి చూపిస్తాడు. ఒక్కటి చాలు మంత్రం, ఒక్క మంత్రం తీసుకుంటే ఎన్నిటికైనా పనిచేస్తుంది, దేనికైనా పనిచేస్తుంది ఆ మంత్రం. ఇది ఒక్కదానికి గిదానికి పనిచేస్తుంది, గదానికి పనిచేస్తుంది, కానీ ప్రతి ఒక్కదానికి పనిచేస్తుంది. నువ్వు ఇది దేనికైనా చేయొచ్చు ఒక్క మంత్రంతో సిద్ధి పొందినాక.
సిద్ధి పొందడం అంటే సడన్గా ఇట్లా నేను ఏదో చేయగానే వచ్చేసింది అని కాదు. సిద్ధి పొందుడు అంటే చాలా విధానం, అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. మంత్రం పలుకుతుంది అంతే, దైవం అనేది కనబడుతుంది. నువ్వు చేసే విధానానికి కొంతవరకు పనిచేసుకుంటూ పోతుంది. పూర్వజన్మ సుకృతం ఉన్నదనుకో, అప్పుడు చేసిన విద్య ఏదైతుందో అది మళ్ళీ ఇప్పుడు యాడ్ అయ్యి ముందుకు తీసుకుపోయే పనులు నీకు ఏ విధానంగా అయినా జరుగుతుంటుంది. నువ్వు ఏ విధంగా చేస్తే ఆ విధంగా పనులు జరుగుతాయి. అట్లా ఆ శిష్యుని గురించి నేను చెప్పవలసి వచ్చింది, ఎందుకంటే తను చేస్తుంటే నాకే అద్భుతం అనిపించింది, చాలా అద్భుతంగా ఉంది. హోమం అంటే అట్లా ఆ విధానంగా రావాలి. హోమంలో దేవుడు దైవం వస్తుంది అంటే వస్తుంది. చూసిరు కదా మీరు ఆ ముందు ఇప్పుడు నేను చూపించిందల్లా భైరవుడు వచ్చిండు హోమం చేస్తుంటే. అట్లా విద్య తీసుకునేటప్పుడు పూర్వజన్మ సుకృతమై ఉండాలి. గురువుని ఎంచుకొని, మీకు దగ్గర గురువు మంచి గురువుని ఎంచుకొని విద్య తీసుకొని అరవణం చేసి చక్రంలో అరవణ చక్రంలో అక్షరాలు చూసుకొని చేసుకొని ముందుకు పోతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కలికాలం అయినా మనము ఎవరిని ఏమన్నా మళ్ళీ రిటర్న్లు ఉంటారు. వాళ్ళని అన్నా చేస్తారు, వాళ్ళని ఏమనకున్నా మనం మంచిగా ఉన్నా చేస్తారు. ఇది అట్లా ఏది కానీ పంచభూతాలలో అన్నీ దాగి ఉన్నాయి. మనం చేసే విధానాన్ని బట్టి, మనం చూసే విధానాన్ని బట్టే ఉంటుంది. భగవంతుడు లేడు ఏం లేదు అంటే, భగవంతుడు లేదు ఏం లేదు అన్నప్పుడు దాని గురించి ఏందనేది నేను కూడా తర్వాత వీడియోలో చెప్తా. దాని గురించి ఒక బాబు పెట్టిండు, దాని గురించి నేను చెప్తా తర్వాత వీడియో, నెక్స్ట్ వీడియోలో చెప్తా. జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్.